హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనం బాదం గింజలు, ఆక్రోట్ గింజలు చూసారా? చూడండి, ఆక్రోట్ ఎంత పెద్దగా ఉంది, పెద్ద గింజ ఇది. బాదం గింజలు చిన్నవి. చూడండి, మనకు ఇలా వస్తూ ఉంటాయి మార్కెట్లో. మనకు ఎక్కువ శాతం మనం కుళ్ళనే తెచ్చుకుంటాము. మనము ఇలా గింజలతో తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, మనం మనము ఆక్రోట్ గింజని ఇలా పలగొడితే అందులో మనకు ఆక్రోట్ వెళ్ళింది. చూసారా? ఇది బోన్స్కి చాలా మంచిది. మనము వారంలో ఒక్కసారైనా కంపల్సరీ తింటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, బాదం బాదం కూడా ఎంత చిన్నగా వచ్చాయి చూడండి. మనకు సైజుని బట్టి ఉంటుంది. మన ఏ సైజు ఉంటే ఆ సైజు రేట్ అనేది ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఆక్రోట్ బాదం ఇలా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చిందా? మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. కామెంట్లు ఎలా ఉందో తెలియజేయండి.